కొనసాగాలని కోరుకుందాం.
హ్మ్. అధికారుల విషయంలో కాదు, రాజకీయంగా కూడా గతంలో ఉన్న మంత్రులు లేదంటే ముఖ్యమంత్రి, ఎమ్మెల్యేలు కూడా వాళ్ళకి కూడా ఇప్పుడు ఉన్న స్వేచ్ఛ ఇచ్చుంటే మాకు ఇంకా చేసి ఉండేవాళ్ళు. ఇప్పుడు కొంతమంది అంటున్నారనుకోండి వాలంటీర్ల గురించి అది ఇదని. ఆ విషయంలో కూడా వాళ్ళు ఆత్మపరిశీలన చేసుకోవాలా ఖచ్చితంగా?
అది ఇప్పుడే కాదు, ప్రస్తుతానికి ఎమ్మెల్యేలకి స్వేచ్ఛ ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఎమ్మెల్యేలు స్వేచ్ఛ అనుభవిస్తున్నదల్లా వాళ్ళ మీద వీళ్ళ మీద దాడులు తప్పించి మరొకటేం లేదు.
హ్మ్. ఆ మంత్రులకి. హ్మ్. హ్మ్.
అది ఒక రకంగా వాళ్ళు చేస్తున్న పని చంద్రబాబు గారికి మచ్చే.
హ్మ్. అదే. అవును.
ఎక్కడైతే ఇప్పుడు ఏ శిలాఫలకాల ధ్వంసం అంటే రేపు పొద్దు నీ శిలాఫలకాలు అవతల ధ్వంసం చేస్తాడు కదా, అట్లాగే నువ్వు ఒక పార్టీ అవతల ఉన్నటువంటి కార్యకర్తల మీద దాడి చేస్తే రేపు పొద్దు నీ దాని మీద దాడి చేస్తారు కదా.
హ్మ్. హ్మ్.
అది కంట్రోల్ చేయలేకపోవడం, ఎమ్మెల్యేలు రెచ్చగొడుతున్నారు అక్కడ, అది రాంగ్.
హ్మ్. హ్మ్.
అది చంద్రబాబు గారు పట్టించుకోకపోవడం, దాన్ని ఆపమని చెప్పకపోవడం అన్నట్టు మైనస్.
హ్మ్.
ప్రస్తుతానికి ఎమ్మెల్యేల స్వేచ్ఛ అన్నటువంటిది వచ్చేటప్పటికి రేపటి నుంచి ఉండే దాని మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
క్రిందటిసారి బాబు గారు 2004 ముందు బాబు గారా లేదా అన్నటువంటి కాన్సెప్ట్ రేపు వాళ్ళకి ఇచ్చే అధికారాల కాన్సెప్ట్లో ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే jagan దెబ్బతిన్నదా లేదా క్రిందటిసారి చంద్రబాబు దెబ్బతిన్నటువంటి కాన్సెప్ట్ ఏంటంటే, మనకి ఏ వ్యవస్థలోనైనా సరే పోలీస్, జ్యుడిషియరీ ఈ వ్యవస్థలో రాజకీయ జోక్యం ఉండకూడదు, లేదా ఒత్తిళ్ళు ఉండకూడదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళు స్వేచ్ఛగా పనిచేస్తే, చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగా పనిచేస్తే ప్రజాస్వామ్యం పరిడివిల్లుతుంది.
హ్మ్. హ్మ్.
ఒక తప్పు